మీనరాశి జాతకులకి గురువారం రోజు అమావాస్య రోహిణీ నక్షత్ర సందర్భంగా గజకేసరి యోగాన్ని ఎలా పొందాలి, తృతీయంలో చతుర్గ్రహ కూటమి యొక్క సంచార స్థితి యోగాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని ప్రారబ్ధ సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. రాశిలోనే రాహు సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు మీరు ఆందోళన చెందకుండా ధైర్యంగా మౌనంగా తెలియని పనిని కూడా తెలుసుకొని పనిచేస్తూ ఉంటారు. కానీ కొందరు శత్రువులు పనిగట్టుకొని నువ్వు చదివిన చదువు ఏంటి, నువ్వు చేస్తున్న పని ఏంటి, దానికి దీనికి ఎక్కడ సంబంధం అని ఎత్తుకులాడుతూ పై అధికారుల దగ్గర మీ గురించి లేనిపోని మాటలు చెప్పడం, మీరు మౌనంగా ప్రశాంతంగా మీ పని చేసుకుంటుంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడము కొందరు పని కట్టుకొని చేస్తూ ఉంటారు. ఇదంతనూ కూడా ఒకవైపు ఏలనాటి శని యొక్క ప్రభావ సంచార స్థితి, మరోవైపు రాశిలో రాహు సంచారం చేయడం వలన మిమ్మల్ని మానసికంగా శారీరకంగా ఉక్కిరి బిక్కిరి చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత సమానమైన బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని తదనంతరం ఆ ఉప్పును నీటితో పోసి కరిగించి మహాదేవుడికి పాశుపత రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే మీకు ఇలాంటి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ధనావాకు కుటుంబ స్థానంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కలగడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. స్థిరాస్తులు చరాస్తులు కాపాడుకునే ప్రయత్నం చేయండి. బంధువులు కదా, మిత్రులు కదా, స్నేహితులు కదా, సన్నిహితులు కదా, వాళ్ళు కష్టాల్లో ఉన్నారు కదా అని చెప్పి మీరు వాళ్ళకి ఇచ్చారా, మీకు మాయ మాటలు చెప్పి సర్వము తీసుకొని మీకు ఇవ్వకపోగా మిమ్మల్ని నలుగురితో నాలుగు రకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. తృతీయంలో చతుర్గ్రహ కూటమి, రవి బుధులు కలిసి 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 ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అంటారు. మీ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి మీకు రావాల్సిన గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం, ప్రభుత్వం నుంచి పత్రాలు కానీ కరెంటు బిల్లులు, మోటార్ బిల్స్కి సంబంధించినటువంటి అలాంటివి క్లియర్ చేసుకోవడము, అదే కాకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని రకాల వసతులు మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. అదే కాకుండా సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలలో తొందరపాటు నిర్ణయం తగదు. రేపేం జరగబోతుందో, ఒక వ్యక్తితో ఏం మాట్లాడితే ఎలాంటి విజయమో ఎలాంటి అపజయమో మీరు ముందే ఊహించగలరు. కనుక మీ మనసు మాట మీరు వినే ప్రయత్నం చేయండి. అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. అదే కాకుండా వ్యయంలో శని భగవానుడు ఉండడం వల్ల మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. తొందరపాటు నిర్ణయాలకు సరైన సమయం కాదు. వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. వేలకు తినండి, వేలకు పడుకోండి. తగు వ్యాయామం చేయగలిగినట్లయితే దీర్ఘకాలికమైన వ్యాధులు మిమ్మల్ని వెంటాడకుండే పరిస్థితి ఉంటుంది. అదే కాకుండా అమావాస్య, గురువారము, రోహిణి నక్షత్ర సందర్భంగా ఈ గురు పుష్యార్క యోగాన్ని మనం సంపాదించగలగాలి అన్నట్లయితే నదీ స్నానం చేయడం, నదిలో ఒక మంచి కొబ్బరికాయకు బొట్టు పెట్టి మీ మనసులో కోరిక కోరుకొని ప్రవహించే నీటిలో వేసినట్టయితే అలాంటి యోగం కలుగుతుంది. అలాగే తృతీయంలో చతుర్గ్రహ కూటమి కారణం వలన ఆవుకు ఆహారాన్ని, పక్షులకు ధాన్యం వేసినట్లయితే మీకు గ్రహ యోగ్యత కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు స్వయమూర్తులు, సేవారంగ, వ్యాపారంగాల్లో అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు ట్రావెలింగు, వాహనాలు, ఎక్స్పోర్ట్సు, ఇంపోర్ట్సు, వ్యవ వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారికి చాలా మంచి కాలం. రేవతి నక్షత్రంలో పుట్టిన జాతకులు సాఫ్ట్వేర్గా ఉండడం, ధనపరమైనటువంటి కార్యక్రమాలు చేయడం, సంస్థలు నెల నెలకొల్పడం, కొత్త కొత్త యాప్స్ కనిపెట్టడం, హోటల్ వ్యాపారాలు, జర్నలిస్టు యోగదాయకమని చెప్పి గమనించాలి.